మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులకి, మీడియా మిత్రులకి. అది అమరేందర్ రెడ్డి పాపం మన మండల పార్టీ అధ్యక్షుడు అమరేందర్ రెడ్డి ఇంటి మీద పోయి ఏం మాట్లాడారు రాజపాలెం సెంటర్లో.
రాజశేఖర్ గారు
ఏమన్నా ఉండండి, ఉండండి.
ఒరే కుక్కడా మొట్ట, ఆదివారం పెద్దగా నిలబట్టగా నా కొడక, నీ ఇంటి ముందర వచ్చావు, నీ రా నీ ఏరియాకి వచ్చావు నా కొడక. ఇదిగో సచివాలయం ఉన్నా, అదిగో సచివాలయం ముందర మనం సచివాలయంలో ఉన్నా.
హరిశ్చంద్ర లాంటి కదా, ఏమి బూట్లో వచ్చింది కాదు కదా.
ఏ గుడ్డి నా కొడక రా కుర్రా, నీ అమ్మని తెగ నెల్లూరులో అడక తగ్గ నా కొడక. నా ఆస్తులంతా లేని నా కొడుకు చేత మాట్లాడేసావు. నా ఆస్తి ఇలువ అయ్యో వయసు లేదు, ఓ చేత మాట్లాడేసావు నా కొడక. వచ్చా నా కొడుకు. ఏ ఏ వయసు వస్తా, నా గురించి తెలుసు నా కొడక, నా గురించి తెలుసుకో. చంపేసి ఎట్టున్నాను నా కొడక, నా గురించి తెలుసుకో మాట్లాడు కొడక.
ఇప్పుడు పెద్దవాళ్ళు మనం చెప్పాలి కదా. ఇప్పుడు ఏం మామూలుగా పెట్టారు అన్ని వచ్చింది కదా.
నీ ఊరు ఎన్న కొడక రా, గుడ్డి నా కొడక రా కొడక.
అయిందా? ఆ మాట్లాడిన వ్యక్తి ఎవరో తెలుసా మీకు? ఒక మర్డర్ కేసులో లైఫ్ అనిపించి హైకోర్టులో కొట్టేసుకున్నప్పుడు అంటే వీళ్ళకి ప్రోత్సహిస్తారు, వాళ్ళు తప్పేం లేదు, ప్రోత్సహించే విధానాన్ని బట్టి తయారవుతారు నాయకులు ఎవరైనా కూడా. అందుకే మా ఎమ్మెల్యే గారు తప్పు చేస్తే శిక్షిస్తుంది, మాకు అట్లాంటివి ఉండవు.
ఆన్లైన్ క్లోజ్. అది ఉంది. ఫోన్ నీట్ అయిపోతాయి, ఆడ వస్తాయి.
ఇదంటే సోదరులారా,
అసలు ఆగిపోతున్నాయి, మధ్యలో స్టక్ అయిపోతున్నాయి.
రాజన్న గారు కొద్దిగా సెంటర్లో వస్తే బాగుంటుందండి.
మీరు కూర్చో, మీరు కూర్చోండి. మల్లన్న, మల్లన్న నువ్వు ఇట్రా. మల్లన్న, మల్లన్న, మల్లన్న మీరు అట్టుకోండి.
రాజన్న నువ్వు ఇటు పక్కరా.
ఫోన్లు ఉండకూడదు కదా సేపా.
నీకుండి.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, వివిధ మన కోవూరు నియోజకవర్గంలో వివిధ మండలాల నుంచి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ముఖ్యంగా మాట్లాడ ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, నిన్నటి రోజున వైసీపీ నాయకులు పత్రికా సమావేశం, విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
వైసీపీ నాయకులు ఏ విధంగా ఉందంటే దొంగే దొంగ దొంగ అన్నట్టుంది నిన్న నిన్న ప్రెస్ మీటు. వీరి చలపతిరావు అక్రమ అరెస్టు అని చెప్పి నిన్న విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వీరి చలపతిరావు అక్రమ అరెస్టు ఏ విధంగా అక్రమ అరెస్టు? ఆయన చేసిన దందాలు, ఆయన చేసిన అన్యాయాలు, ఆయన చేసిన అక్రమాలు, ఆయన దళితుల మీద చేసిన దాడులు, ఎంత మంది మీద అన్యాయంగా ఐదు సంవత్సరాలు ఎంత అన్యాయంగా ప్రవర్తించాడో, ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడో కోవూరు నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఇప్పుడు గుర్తొచ్చింది ఆయన దళితుడు అని కాకాని గోవర్ధన్ గారు మనం చెప్తున్నారు. ఒక దళిత నాయకుడి మీద వేధింపులంట. ఆయన ఎంత మందిని వేధించాడో తెలుసా? ఐదు సంవత్సరాలు ఒక ఎంపీటీసీగా పోటీ చేస్తుంటే ఎండి కొడవలూరు మండలం ఎండి ఆఫీసులో నా మీద దాడి చేసి నన్ను కొట్టి, చలపతిరావే ఫస్ట్ కొట్టి, తర్వాత పది మంది మీద నా మీద దాడి చేయించి మళ్ళీ పోలీస్ స్టేషన్ నిన్న కూర్చోబెట్టడం, అది ఆయన ఘనత. తర్వాత రాజుపాలెంలో తువ్వర ప్రవీణ్ మీద ఇంటి మీద దాడి చేయించాడు. అన్నిటికన్నా ముఖ్యంగా కరకటి మల్లన్న మీద ఎంత ఘోరాతి ఘోరంగా చేశాడంటే ఆయన మీద కేసులు పెట్టించి, ఇంటి మీద దాడి చేయించి, రౌడీ రౌడీ షీట్ ఓపెన్ చేయించి, ఆయన ఊర్లో లేకుండా తరిమి తరిమి గందరగోళంగా నానా ఇబ్బందులు పెట్టారు ఐదు సంవత్సరాలు. అది మీకు తెలీదా వైసీపీ నాయకులారా అని అడుగుతున్నా. నా మీద పది కేసులు పెట్టించావు. నేను కూడా దళితుడినే కదా, నువ్వు దళితుడు అని ఇప్పుడు చెప్తున్నావే. నేను ఒక దళితుడు ఎదగడం నీకు నూటికి నూరు శాతం నీకు ఇష్టం లే. నువ్వు ఒక దళితుడు అని కూడా చెప్పుకోలేవు. నువ్వు ఏదో నువ్వు ఉన్నత స్థాయిలో నుంచి వచ్చినట్టు అంత బిహేవ్ చేస్తావు. నువ్వు నా మీద పది కేసులు పెట్టించి, రౌడీ నన్ను రౌడీ షీటర్ నా మీద ఓపెన్ చేయించి, ఊర్లో రెండు నెలలు లేకుండా చేసి నన్ను ఎంత మా కుటుంబం ఎంత క్షోభకు గురైందో, మా కుటుంబ గోష్ఠ, మా తెలుగుదేశం పార్టీ నాయకుల కుటుంబ గోష్ఠ మొత్తం చలపతి ఖచ్చితంగా తగులుతుంది. ఇప్పుడు ఈ నిన్న అరెస్ట్ చేసిన విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధమే లేదు, మా ఎమ్మెల్యే గారికి సంబంధమే లేదు, మా కూటమి తెలుగుదేశం పార్టీకి సంబంధమే లేదు. ఆ ఈ పదహారు నెలల ఈ గవర్నమెంట్ వస్తే చట్టం తన పను తాను చేసుకోపోయినట్టుగా ఆయన మీద క్షుణ్ణంగా పరిశీలించి ఆ కేసులను విచారించి ఇప్పుడు అరెస్ట్ చేసింది. దీన్ని ఏ విధంగా మీరు అక్రమ అరెస్ట్ అంటారు? మీరు అక్రమ అరెస్ట్ అని ఎవరన్నా రుజువుకు వస్తారా? మీ మేమందరం రెడీగా ఉన్నాం, మీరు ఎవరో వచ్చి అక్రమ అరెస్ట్ అని మా ముందుకు రండి, లేదు మీరు ఎక్కడికి రమ్మన్నా మేము వస్తాం. ఆయన ఐదు సంవత్సరాలు ఎన్ని అక్రమాలు అన్ని గ్రావిల్ గ్రావిల్ మాఫియా చేయలేదా? ఇళ్ల మీదకి పోయి రౌడీజం చేయలేదా? అన అను అక్రమంగా కేసులు పెట్టించలేదా? అక్రమంగా రౌడీ షీట్లు ఓపెన్ చేయించలేదా? పేరు ఎత్తితే తెలుగుదేశం జెండా పట్టుకున్న అందరినీ నానా ఇబ్బందులకు గురి చేసి ఎన్నెన్ని బాధలు పెట్టావు కదా. ఇప్పుడు ఇప్పుడు గుర్తొచ్చిందా నీకా దళితులేనా?
ఆ విధంగా తెలుగు వైసీపీ గవర్నమెంట్లో మీ మీ మీరు ఏ విధంగా అన్యాయం చేశారో, అక్రమాలు చేశారో పైన దేవుడు చూస్తున్నాడు. మా కుటుంబాలు కూడా చూసి ఆ క్షోభే ఇప్పుడు నీకు తగిలింది. నీ అనుచరులు అని చెప్పుకొని ఎంతంత రౌడీజం చేస్తున్నారు చేశారు తెలుసు. ఐదు సంవత్సరాలు అన్ని రౌడీజాలు అన్ని అక్రమాలు చేస్తుంటే మీరు అది అక్రమ అరెస్ట్ అని చెప్తారా? మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు అనుకు మా ఎమ్మెల్యే గారికి ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నాం మేము, మేడం ఇది మేడం పరిస్థితి, అతను ఈ విధంగా అన్యాయం చేస్తున్నాడు మేడం అని చెప్తుంటే వద్దు వద్దు మీరు ఏం చేయొద్దు, మీరు గమ్మున ఉండండి, అతని పాపం పంటదులే, మీరు గమ్మున ఉండండి చెప్తానే ఉంది. మేము ఎప్పుడు కూడా అతన్ని రోడ్లోకి వచ్చి మాట్లాడిందినా ఏం చేసిందా. మా ఐదు సంవత్సరం మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదహారు నెలలు పదహారు నెలలు ఏ క్లాస్గా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టుకుంటా కదా, మేము దౌర్జన్యాలు చేసే కొద్దీ మీరు ప్రెస్ మీట్లు పెట్టగలుగుతారా? పోయిన ఐదు సంవత్సరాలు మేము ప్రెస్ మీట్ పెట్టాలంటేనే భయపడే పరిస్థితి, పోలీసులు రప్పించేసేది, మమ్మల్ని లాక్కోపోయేది స్టేషన్లకి. ఆ విధంగా చేస్తే ఇప్పుడు పదహారు నెలల నుంచి ఏ క్లాస్గా మీ ప్రెస్ మీట్లు ఎక్కడ అభ్యంతరం కలుగుతున్నాయా? కోవూరు నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉందంటే మా మా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎప్పుడు కూడా కక్ష పూర్తి రాజకీయాలకు పోకుండా మీ మీ పనులు మీరు చేసుకోండి, వాళ్ళ జోలికి మీరు వెళ్ళొద్దు వైసీపీ వాళ్ళ జోలికి అని ఒకటికి పదిసార్లు మాకు చెప్తా మమ్మల్ని మమ్మల్ని అణిచివేసి గమ్మున ఉండండి అని చెప్తుంది మా మేడం గారు. అందువల్ల ఇది అక్రమ అరెస్ట్ అని ఎటువంటి పరిస్థితుల్లో ఇది అరెస్ట్ చేయడం చట్టం తన పని తాను చేసుకోబోయింది.
నా మనిషి నిన్న మంచి మాట్లాడాలంట,
మాజీ ఎమ్మెల్యే కదా.
మళ్ళీ పెడతా ఉంటాను ఏదో ఒకటి.
బుడ్డ మిరపకాయ అన్న, అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి మరియు మా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజున శుద్ధపూసలు వైఎస్ఆర్సీపీ శుద్ధపూసలన్నీ కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసినాయి. ఈ శుద్ధపూసలు మాట్లాడినటువంటి ఫస్ట్ మాట అంటే, అప్పుడెప్పుడో రెండు వేల ఇరవై రెండులోనో ఇరవై మూడులో జరిగిందంట. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఏం జరిగింది? ఇరవై మూడులో జరిగిందంట. ఏం జరిగింది ఏం జరిగింది అనేది ముందు తెలుసుకొని తర్వాత మాట్లాడు. రెండు వేల ఇరవై మూడులో ఏం జరిగిందంటే, కరకట్ట మళ్ళీ ఇల్లు బాగొట్టారు, ఒళ్ళు గుల్ల చేశారు, అతని కుటుంబాన్ని నాశనం చేశారు, రాజుపాలెంలో లేకుండా తరిమేశారు. పొట్ట చేత పట్టుకొని భార్యా బిడ్డల్ని ఊరెంబట పడి తిరుగుతా అక్కడక్కడ ఏదో ఒకటి చిన్న చితక పనులు చేసుకుంటా తిరిగాడు. రెండు వేల ఇరవై మూడులో గరికపాటి రాజా మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించారు. గరికపాటి రాజాని తన్ని తరిమేయాలని చెప్పి చూశారు, అవసరమైతే చంపేయాలని కూడా చూశారు. తువ్వర ప్రవీణ్ ఇంటి మీదకి వచ్చి నానా గందరగోళం చేశారు. అదేవిధంగా కొడవలూరు మండలంలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పని
ఇక్కడ ఉండేటువంటి ఇప్పుడు దాకా మల్లన చెప్పుకొచ్చినటువంటి దళిత నాయకుడు వీరి చలపతిరావు గారు ఎన్ని రకాల దుర్మార్గాలు చేయాలో అన్ని రకాల దుర్మార్గ దుర్మార్గాలు చేస్తారు. అప్పుడెప్పుడో రెండు వేల ఇరవై మూడులో అంటే ఈ శుద్ధ పూసలు అంటే మీరు చేయాల్సినవన్నీ మేము చేసేసాం, ఈ రోజు మేము పతివ్రతలుగా మారిపోయాం. సో అందువల్ల ఈయన కోసం, ఈ విజయ్ కుమార్ అనే ఆయన కోసం ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఈ పక్క నుంచి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు వచ్చి సమన్వయపరచాలంట. ఏం మాట్లాడుతున్నావు? కొద్దిగా అర్థం పర్థం ఉండి మాట్లాడుతున్నావా? వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తి స్థాయిలో భూస్థాపితం కోవూరులో అయిపోయింది. ఏదో ఒక రకంగా మా ఉనికిని మేము కాపాడుకోవాలనేటువంటి ఒక చిరు ప్రయత్నం చేస్తా ఇట్లాంటి సమావేశాలు ఏర్పాటు చేస్తా ఉన్నారు. గత కొద్ది కాలంగా వాళ్ళు ఏదైనా ప్రెస్ మీట్లు పెట్టి మమ్మల్ని రెచ్చగొట్టి మళ్ళీ మేము ఏదైనా మాట్లాడితే వాళ్ళు మాట్లాడే విపరీతమైనటువంటి ధోరణికి సంబంధించినటువంటి మాటలకి కేసులు పెట్టాల్సిన పరిస్థితి వస్తే మా మీద అన్యాయంగా కేసులు పెట్టించారు, మా మీద అన్యాయంగా కేసులు పెట్టించారని చెప్పని ఇది ఒక ఏడుపు ఏడుస్తున్నారు. సో మా ఎమ్మెల్యే గారు ఒకటే ఒక మాట, నిజంగా ఇక్కడ ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కోవూరు నియోజకవర్గంలో ఉండేవాళ్ళు ఎవరైనా సరే గుడుల మీద చేసుకొని చెప్పాలా? ఆ రోజు చెప్పాం, అధికారం వచ్చినటువంటి పదిహేను నెలల కాలంలో ఒక్క చిటుగ్గానే మా ఎమ్మెల్యే గారు ఆ రోజు వేసుకుంటే ఈ పార్టీకి ఒక్కరి మీదన్నా కానీ ఉండే ఒక్కరన్నా బయట ఉండేవాళ్ళ అని చెప్పని గట్టిగా చెప్పదలుచుకున్నాం. ఇక్కడ మా వెనకాల నా వెనకాల ఉండేటువంటి ప్రతి ఒక్కరి మీద మినిమం పది కేసులు తక్కువ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కాలంలో పెట్టించారా లేదా అని చెప్పని అడుగుతా ఉన్నాను. నన్ను నా మీద త్రీ ట్వంటీ ఫోర్ రెండు పెట్టించారు. అవి కాకుండా దాదాపుగా పది పన్నెండు కేసులు పెట్టించి ఎలక్షన్లప్పుడు నన్ను ఊర్లోనే లేకుండా నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలని చెప్పని అప్పుడు కోవూరు సీఐగా పనిచేస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి విపరీతమైన ప్రయత్నం చేశాడు. ఎట్టా పోయాడో కంటికి కూడా కనపడకుండా పోయి ఉన్నారు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారంటే అన్ని రకాలైనటువంటి పడ్డటువంటి ఇబ్బందులు ఇప్పుడు దాకా మీకు ఆ లైవ్ స్క్రీన్ మీద చూపించాల్సి వస్తుంది. ఇదన్నీ ఒక్కొక్కరి కడుపులో ఉండేటువంటి బాధ. ఈ బాధనన్నిటికీ ఓర్చుకొని మా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వివాదరహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని చెప్పనేటువంటి ఒకే ఒక సిద్ధాంతంతో ఈ రోజు కూడా ముందుకు పోతానే ఉన్నాం. అయితే ఆ రోజు చేసినటువంటి దుర్మార్గాలకి, అన్యాయాలకి ప్రతి ఈ రోజు ఆ పాపం పండితే అప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా వివిధ రకాలైనటువంటి ఎంక్వైరీలు జరిగితే ఈరోజు అతను లోపల తీసుకెళ్తే మేము అన్యాయంగా అరెస్ట్లా? అతని నోటికుండా ఒక్కటంటే ఒక్కటి సంస్కారమైనటువంటి మాట ఈ రోజున వచ్చిందా? మాట్లాడితే కొట్టడం లేదా గ్రావెల్ దోచుకునింది ఎవరు? గవర్నమెంట్ షాపుల పేరుతోటే మద్యం షాపులు మీకు కావాల్సిన దగ్గర పెట్టుకొని దానికి సంబంధించినటువంటి బెల్ట్ షాపులు ఇచ్చి మీకు కావాల్సినటువంటి మందు తెప్పించుకొని అక్కడ మీ ఇష్టారాజ్యంగా వ్యవహరించింది ఎవరు?
దేశం మొత్తం కూడా స్టేట్ పాలసీ అయినా డిజిటల్ ట్రాన్సాక్షన్ అని చెప్పినటువంటిది ఎక్కడ కూరగాయల అంగట్లో, టిఫిన్ అంగట్లో జరుగుతున్నా కానీ ఒక్క మద్యం షాపుల్లో మాత్రం డిజిటల్ ట్రాన్సాక్షన్లే లేకుండా వేల కోట్ల రూపాయలు దోచుకున్న ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. అది ప్రజలందరికీ తెలిసే. ఇట్లాంటివి మీరు చేస్తున్నటువంటి ఈ పనులన్నింటినీ కూడా చేత్కరించుకొని బయటికి తరిమేశారు. ఇంకా కూడా ఇప్పటికైనా కానీ బుద్ధి లేకుండా మేము వస్తాం, మేం చేస్తాం, రేపు వచ్చినప్పుడు ఎక్కడికి వచ్చేది? మీరు ఇంకా వచ్చే పరిస్థితులు అయితే పూర్తిగా కనుమరుగైపోయినాయి. అవి ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ పెట్టుకోకండి. ఆ తర్వాత నిన్న ఈయన ఫస్ట్ ఆ విజయకుమార్ అనే ఆయన ఇది సహృదయ వాతావరణంలో పోవాలని అంటున్నారు. మళ్ళీ వెనక్కి చేరి ఇంకొక ఆయన మేము వస్తే ఏం చేస్తారయ్యా? వస్తే రండి, మేము అధికారం వదిలిపెట్టేసి ఏమి లేకుండా ఈ రోజు ఇక్కడ ఉండేటువంటి నాయకులు అందరం కూడా మీరు ఎక్కడికి వస్తారో రండి, అక్కడికి వచ్చి తేల్చుకుందాం అని అంటే ఖచ్చితంగా మేము సిద్ధంగా ఉన్నాం. ఏ విధంగా తేల్చుకుంటారో, అధికారం మీ చేతిలో ఉన్నప్పుడు మమ్మల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు కూడా భయపడకుండా ముందుకు అడ్డం వచ్చాం, అంత దూరం నిలబడుకున్నాం కూడా. ఈరోజు ఇట్లాంటి భయపడే పరిస్థితులకి ఎక్కడ ఏం లేదు. కానీ కాకపోతే మా సహనాలను ఇంకా కూడా పరీక్షిస్తున్నారని చెప్పని అదొకటే మేము మీకు తెలియజెప్తున్నాం. ఇంకపోతే ఇంక రెండో విషయం, కురుంతన్న మనిషికి సిగ్గు శరం అనేది ఉండాలి. మనిషి ఎదిగితే సరిపోదు. నిన్నటి రోజున దళారిని ఒక వ్యక్తిని అక్కడ పెట్టుకొని ఆయన రైతుల గురించి మాట్లాడుతున్నాడు. గిట్టుబాటు ధర దొరకట్లేదు, మద్దతు ధర ఇవ్వట్లేదు, కౌలు రైతులు ఇదైపోతున్నారు. ఈ డలార్ అనే వ్యక్తి ఒడ్లు రాసి దగ్గరికి వెళ్ళి ఈ రోజు కాదు, గడిచినటువంటి రెండు వేల ఎనిమిది నుంచి మేము రైతుల తరపున పోరాటం చేస్తానే ఉన్నాం. వీళ్ళలో నిన్న అక్కడ కూర్చున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఎంఎస్బి అంటే అర్థం తెలుసా? కనీస మద్దతు ధర అంటే తెలుసా? సిఎంఆర్ కస్టమ్ బిల్లింగ్ రైస్ అనేది అంటే అర్థం ఎవరికైనా తెలుసా? వీటిలన్నింటినీ ఈ రోజు పంతొమ్మిది వేల ఏడు వందలు అని చెప్పినటువంటి ఒక కనీస మద్దతు అంత ఉంది అని చెప్పినటువంటి మాత్రమే తెలుసు. ఏ రోజన్నా మీరు ఫలానా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఈ రైతుకి కనీస మద్దతు దొరకట్లేదు, లేదా ఒక అధికారి దగ్గరికి వెళ్ళి ఇదిగో వీళ్ళకి న్యాయం చేయండి అన్నటువంటి మాటలు ఎప్పుడన్నా మాట్లాడినారా? మీ దళారి ప్రయత్నాలు రాజు దగ్గరికి వెళ్తాం, పైన మొబ్బుసాయి చూపించి ఒడ్లు లేసుంది, తోలుంది, అవి ఇవి అని చెప్పి వాటిలో ఏం చేస్తావు? పట్టుకొని ఐదు వందలు తగ్గించిస్తావా, రెండు వేలు తగ్గించిస్తావా, మూడు వేలు తగ్గిస్తావా అని చెప్పని మీ పొట్టలు నింపుకునేవాళ్ళు మీరు. అట్లాంటిది మీరు రైతుల గురించి మాట్లాడేటువంటిదే. అప్పుడున్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వ్యవసాయ శాఖ మంత్రిగా ఈ రోజు కూడా శాసనసభ్యులుగా ఉన్నారు. ఈ రోజు మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అసెంబ్లీలో ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడారు. ఆ తర్వాత కన్సర్న్ సివిల్ సప్లైస్ డిఎంతో మాట్లాడారు, కమిషనర్తో మాట్లాడి, వీళ్ళందరితో మాట్లాడి ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణంలో ఉండేటువంటిది కోవూరు నియోజకవర్గం. దీనికి సంబంధించి లేట్ రబీకి సంబంధించి టార్గెట్లు అయిపోయింది అంటే వెంటనే మేము కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి తీసుకోవాలని చెప్పినటువంటి గట్టి ప్రయత్నం చేస్తే కొన్ని టెక్నికల్ శాంక్షన్స్ వల్ల ఈ రోజు సాధించుకోగలిగాం. మొన్నటి రోజున ఇవ్వలేకపోయాం.
గడిచినటువంటి మూడు సంవత్సరాల కాలంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. జగమెరిగిన సత్యం. ఇక్కడ ఉండేటువంటి మీడియా మిత్రులు అందరూ సాక్ష్యమే. లేదనంటే కోవూరు నియోజకవర్గం కాదు, జిల్లా వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళాను చూడండి. రెండు మూడు సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో అట్టహాసంగా ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో ఓపెన్ చేసుకొని రైతులకి చాలా మేలు జరుగుతున్నటువంటి పరిస్థితుల నుంచి తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత రెండేళ్ల పాటు దాన్ని అమ్మినటువంటి డబ్బులకి అమ్మినటువంటి డబ్బులు తెచ్చుకునే దానికి ఆరేడు నెలలు కూడా పట్టింది. అప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు ఆయన మాట్లాడుతున్నటువంటి నీతి, ఆ నీతిలో లేకపోతే చెప్తున్నటువంటి సూక్తులో రెచ్చగొట్టేటువంటి విధానాన్ని ఆరు నెలల పాటు నువ్వు డబ్బులు ఇవ్వకుండా రైతుల్ని అల్లాడించింది మీరా కాదా? ఈరోజు మీరు రైతుల గురించి ఇట్లాంటి ఏదో నీతి బోధలు ఏమి చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఒకటే ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం, మీరెవ్వరు కూడా ఈ వైసీపీ ప్రభుత్వం మీరు పెట్టుకున్నటువంటి యువజన, శ్రామిక, రైతు వీళ్ళెవ్వరు కూడా న్యాయం చేసిన వాళ్ళు లేరు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వంలో యువతకు దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, శ్రామికుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుంటూ పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తున్నారు. మరీ ముఖ్యంగా నెల్లూరు పార్లమెంటుకు సంబంధించిన మా ఎంపీ గారు, కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మా ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నియోజకవర్గ ధ్యేయమే నియోజకవర్గ శ్రేయస్సే పరమావధిగా పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇట్లాంటి మీ చిల్లర చిల్లర మాటల్ని పట్టించుకోకుండా ఆల్రెడీ మానేస్తున్నాం. దయచేసి రెచ్చగొట్టేటువంటి ధోరణులు ఎక్కడా చెయ్యొద్దని చెప్పి వినించుకుంటున్నాం. మాకు ప్రెస్ మీట్లు పెట్టి మీతో మాట్లాడేంత టైం ఓపిక లేదు, ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు లేదు, ఊర్లు బాగుపడేదానికి చేయాల్సిన పనులేంటో వాటి మీదే మేము కాన్సన్ట్రేట్ చేస్తాం. అదేవిధంగా మాకు వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. దయచేసి మీరు ఎవ్వరు కూడా రాబోయే రోజుల్లో సహృద్భావ వాతావరణం మీరు కావాలనుకుంటే దానికి మేము పూర్తి స్థాయిలో సహకరించే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కానీ మా మీద పెట్టినటువంటి అనవసరమైన కేసులను మీరు ఆ రోజు తప్పించుకు తిరిగేటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఎవరి మీద కేసులు వస్తేనో ఇవన్నిటికీ మేము బాధ్యులం కాదు. ఇప్పుడే రాజన్న చెప్పినట్టు చట్టం తన పని తాను పూర్తిగా చేసుకొని పోతుంది. భవిష్యత్ మీరు ఇప్పుడు ఒక చిన్న మాట మాట్లాడుతున్నారు, రేపు వస్తే మీరు వచ్చేది లేదు, పాడు లేదు. జనాలకి పూర్తి స్థాయిలో ఆ విషయం అర్థమైపోయి ఉంది. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో వైసీపీ అనేది కనుమరుగైపోద్దని చెప్పని జోష్యం కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాం.
అన్న కూర్చోండి, అన్న కూర్చోండి, అన్న కూర్చోండి.